బ్రేకింగ్లో చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్లపై తాడో పేడో తేల్చుకోవడానికి తెలంగాణ సర్కార్ సిద్ధమైంది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఇవాళ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయనుంది తెలంగాణ ప్రభుత్వం. హైకోర్టు తీర్పు కాపీతో పాటు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు తాము చేసిన కార్యాచరణ వివరాలన్నింటినీ సమగ్రంగా పిటిషన్లో భాగంగా సుప్రీంకోర్టుకు అందజేయనుంది. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు ఏం చెబుతుందో అన్న ఉత్కంఠ నెలకొంది. రిజర్వేషన్లు 50% మించకుండా ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో జీవో నెంబర్ 9లో కల్పించిన విధంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి అవకాశం లేదని స్పష్టమవుతోంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూనే ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర మంత్రివర్గం, కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతోన్న నేపథ్యంలో సుప్రీంకోర్టును ఆశ్రయించాలనే నిర్ణయానికి వచ్చారు. సుప్రీంకోర్టులో పిటిషన్ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఎప్పటికప్పుడు న్యాయ నిపుణులు, అడ్వకేట్ జనరల్తో పాటు పలువురు నిపుణులతో చర్చించారు. CM Revanth, TPCC chief Mahesh Kumar Goud, AICC incharge Meenakshi Natarajan, మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, సుప్రీంకోర్టు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి జూమ్ మీటింగ్లో సుదీర్ఘంగా మాట్లాడారు. సుప్రీంకోర్టుకు వెళ్లాలన్న విషయంలో ఏకాభిప్రాయం వ్యక్తమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, యాక్చువల్గా సుప్రీంకోర్టుకు వెళ్లాలనే డెసిషన్ అయితే తీసేసుకుంది అండ్ ఇవాళ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ కింద వేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఏం జరగబోతోంది?
బీసీ రిజర్వేషన్ 42% కల్పిస్తూ ప్రభుత్వం జీవో నంబర్ 9 పైన కూడా హైకోర్టు స్టే విధించిన దాని తర్వాత ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ కూడా జారీ చేసిన క్రమంలో ఎన్నికలు యథావిధిగా కొనసాగేందుకు విధంగా కూడా హైకోర్టును తెలంగాణ ప్రభుత్వం కూడా జీవో నంబర్ 9 పైన ఒక స్టేను కూడా ఎత్తివేయాలంటూ కూడా సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ కూడా మరికొద్ది సేపట్లో కూడా దాఖలు చేయనున్నారు. అయితే ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు అభిషేక్ మను సింఘ్వితో పాటు సిద్ధార్థ దవే ఇద్దరు యొక్క న్యాయమూర్తులు కూడా దీనికి సంబంధించి వాదనలు కూడా కొనసాగించనున్నారు. అయితే మొత్తానికి చూస్తే మాత్రము హైకోర్టు ఇచ్చిన స్టేను ఎత్తివేయాలంటూ కూడా ప్రధానంగా దీనికి సంబంధించి యొక్క వాదనలు కూడా వినిపిస్తారు. అయితే హైకోర్టు దీనికి సంబంధించి మాత్రము ప్రధానంగా పిటిషనర్ ఎవరైతే యొక్క 42% జీవో 9 పైన స్టే విధించాలని చెప్పి కూడా పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో గ్రౌండ్ లెవెల్స్లో పూర్తిగా హైకోర్టు దీనికి సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేసింది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లో 50% కంటే ఎక్కువగా దీనికి సంబంధించి కూడా పూర్తిగా రిజర్వేషన్లో కల్పిస్తుంది అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు మాధవరెడ్డితో పాటు రమేష్ యొక్క హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో హైకోర్టులో చాలా సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. అంతేకాకుండా చూస్తే మాత్రం ప్రధానంగా ప్రభుత్వము ఇటు 42% యొక్క రిజర్వేషన్ ఎందుకు కల్పించామంటే బీసీకి సంబంధించిన కులగణాల్లో 57.6% సంబంధించిన బీసీలు ఉన్నారు కాబట్టి 42% సంబంధించి యొక్క బీసీలను రిజర్వేషన్ కల్పిస్తూ దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేశామంటూ కూడా పూర్తిగా దీనికి సంబంధించి యొక్క వాదనలు వినిపించారు. మరోవైపు అసెంబ్లీలో కూడా ఈ యొక్క బిల్లును కూడా ఏకగ్రీవం చేశారు. దాని తర్వాత దీన్ని ఆ యొక్క గవర్నర్ దగ్గర కూడా పంపించాము, గవర్నర్ నుంచి కూడా ఎక్కడ ఎలాంటి ఉత్తర్వులు కూడా రాలేదని చెప్పి కూడా ఈ యొక్క హైకోర్టులో వాదనలు కూడా వినిపించారు. అయితే ఈ నేపథ్యంలో మాత్రము హైకోర్టు మాత్రము దీనిపైన స్టే ఇచ్చిన దాని నేపథ్యంలో సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి పూర్తిగా వాదనలు వినిపించేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించి సిద్ధమైంది. ఇప్పటికే లీగల్ ఒపీనియన్ సంబంధించి పూర్తిగా ఆలోచనలు కూడా చేపట్టింది, వారి సూచనలు కూడా తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే ఇద్దరు మంత్రులతో పాటు ఒక పీసీసీ సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ చీఫ్ ఇప్పటికే ఢిల్లీ కూడా వెళ్లారు. దాని తర్వాత సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ దాఖలు చేసిన దాని తర్వాత ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ చేస్తారు అనేది మాత్రము ప్రధానంగా చాలా ఉత్కంఠంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే హైకోర్టులో వీరు చేసిన వాదనలకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు నెక్స్ట్ సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం తరఫున దీనికి సంబంధించి వాదనలు ఏ విధంగా దీనికి సంబంధించి ముందుకు తీసుకెళ్తారు, వాదనలో ఇంకా ఎలాంటి కొత్త అంశాలను లేవనెత్తారు అనేది మాత్రము చాలా చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు సుప్రీంకోర్టు దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రము ప్రధానంగా దీనికి సంబంధించి యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఉత్కంఠంగా ఎదురు చూసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా సుప్రీంకోర్టు స్పెషల్ పిటిషన్ దాఖలు చేసిన దాని తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది మాత్రము మనం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Okay, thank you Bhavan.
బ్రేకింగ్లో చూస్తున్నాం. జూబ్లీహిల్స్ బైపోల్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల 21 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. అక్టోబర్ 22న నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. నామినేషన్ల ఉపసంహరణకు 24 వరకు అవకాశం ఉంది. అదే రోజు సాయంత్రం తుది అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నవంబర్ 11న జరుగుతుంది. కౌంటింగ్ నవంబర్ 14న యూసఫ్ గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో జరుగుతుంది. అదే రోజు ఫలితాలు కూడా ప్రకటిస్తారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతోంది. ఈ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి రాజకీయ పార్టీలు ప్రత్యేక వ్యూహాలతో సిద్ధమయ్యాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాష్ట్ర రాజకీయాల్లో ప్రతిష్టాత్మకంగా మారింది. కొద్దిసేపటి క్రితమే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదలైంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు నుండి తెలుసుకుందాం. రాజు, నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఏ ఏ పార్టీల నుంచి ఎవరెవరు బరిలోకి దిగుతూ ఉన్నారు, ఎలా ఉంది సిచ్యువేషన్ అండ్ ఓవరాల్గా నోటిఫికేషన్ వివరాలు ఏంటి?
ఎస్ రమణ, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్ కు సంబంధించి నోటిఫికేషన్ కొద్దిసేపటి క్రితమే ఎన్నికల కమిషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పి కూడా నోటిఫికేషన్ లో పేర్కొనడం జరిగింది. ఉదయం 11 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యొక్క నామినేషన్ల ప్రక్రియ మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా కొనసాగుతా ఉంది. ఈ నెల 21వ తేదీ వరకు నామినేషన్లు సమర్పించడానికి గడువు ఇవ్వడం జరిగింది. షేక్పేట ఎంఆర్ఓ, జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని షేక్పేట ఎంఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ ఆఫీసర్ ప్రత్యేకంగా ఈ యొక్క నామినేషన్లను స్వీకరించేందుకు అక్కడ ఏర్పాట్లను కూడా ఎన్నికల కమిషన్ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదైతే నామినేషన్లకు సంబంధించి 22వ తేదీన నామినేషన్ల స్క్రూటినీ, ఏదైతే నామినేషన్ల పరిశీలన ఉండబోతా ఉంది. 24వ తేదీ వరకు కూడా నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఇవ్వడం జరిగింది. వచ్చే నెల నవంబర్ 11వ తేదీన ఎలక్షన్ జరగబోతా ఉంది. 14వ తేదీన కౌంటింగ్ జరగబోతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఏర్పాట్లు చేసిందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 3,98,982 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో పురుష ఓటర్ల విషయానికి వచ్చినట్టయితే 2,07,367 మంది, మహిళా ఓటర్లు 1,91,590 మంది, ఇతరులు 25 మంది ఉన్నారని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ఓటర్ లిస్ట్ లో ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి అభ్యర్థులు తమ నామినేషన్లు వేసేందుకు ఫిజికల్ నామినేషన్ సమర్పించవచ్చు. అదేవిధంగా ఆన్లైన్ లో కూడా ఎన్కోర్ పోర్టల్ ద్వారా డిజిటల్ నామినేషన్ కూడా సమర్పించేందుకు ఎన్నికల సంఘం అవకాశం కూడా కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఆన్లైన్ లో సబ్మిట్ చేసిన తర్వాత ఫిజికల్ కాపీని కూడా ఎన్నికల సంఘానికి సమర్పించాలని చెప్పి కూడా గైడ్ లైన్స్ కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నెల 14వ తేదీన యూసఫ్ గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో కౌంటింగ్ జరగబోతా ఉంది. అదే రోజు అభ్యర్థులు ఎవరైతే గెలుస్తారో వారికి వారు ఏదైతే గెలిచిన అభ్యర్థి పేరును ప్రకటించి ఆయనకు సర్టిఫికేట్ కూడా ఇస్తారని చెప్పేసి కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ లో క్లియర్ గా పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఇక ప్రధాన పార్టీల విషయానికి వచ్చినట్టయితే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ మరణంతో ఈ ఉప ఎన్నిక జరుగుతా ఉంది. ఆయన సతీమణికి బీఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ ఇప్పటికే అనౌన్స్ చేయడం జరిగింది. ఆమె నామినేషన్ కూడా వేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మేమే విజయం సాధిస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అయితే ఈ ఉప ఎన్నికల్లో చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అధికార కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చినట్టయితే చివరి వరకు కూడా ఏదైతే టికెట్ విషయంలో చాలా మంది పోటీ పడ్డారో చివరికి నవీన్ యాదవ్ కు ఈ టికెట్ అధిష్టానం ఖరారు చేస్తూ ఆయన పేరును ప్రకటించడం జరిగింది. ఆయన కూడా ఇప్పటికే ఏదైతే నియోజకవర్గంలో ప్రచారాన్ని కూడా మొదలుపెట్టిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక భారతీయ జనతా పార్టీ విషయానికి వచ్చినట్టయితే అభ్యర్థిని ఈ రోజు ఖరారు చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఇండిపెండెంట్లు కూడా చాలా మంది బరిలోకి దిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఇంకా కొంతమంది చిన్న పార్టీల నుంచి కూడా నామినేషన్ దాఖలు చేసేందుకు ఇప్పటికే ఆ రంగం సిద్ధం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా త్రిముఖ పోటీ జరిగే అవకాశం ఉందని చెప్పి కూడా పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అధికార ఏదైతే కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ, ఈ మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీ ఉండబోతా ఉంది అని చెప్పి కూడా వార్తలు వినిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా ఏ పార్టీ గెలుస్తుందని చెప్పి కూడా ఇప్పటికే ఒకవైపు ఊహాగానాలు అయితే స్టార్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే అధికార కాంగ్రెస్ పార్టీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే 2 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో సో ఏ విధంగా ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించామో అవన్నీ కూడా ప్రచారం చేయాలని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రచారంలో సో ఇటు మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రచారంలో పాల్గొంటారని చెప్పి కూడా ఆ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఇక ఏదైతే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ విషయానికి వచ్చినట్టయితే ఇప్పటికే ఇటు కేటీఆర్, హరీష్ రావు ప్రధానంగా ఇప్పటికే దీనికి సంబంధించి ఫీల్డ్ లెవెల్లో ఏదైతే వ్యూహ రచన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఖచ్చితంగా సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవాలనే పట్టుదలతో బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క ఎన్నికల్లో ప్రచారం చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ అమలు చేయడం లేదు. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది, 100 రోజుల్లో అమలు చేస్తామన్నటువంటి గ్యారంటీలు, హామీలు అసలు ఆ మాటే లేదు అని చెప్పి కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తుంది. ఏదైతే కాంగ్రెస్ బాకీ కార్డు పేరుతో ఇప్పటికే ఇంటింటికి బీఆర్ఎస్ పార్టీ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఇప్పటికే చూస్తున్నట్టయితే బీజేపీ పార్టీ కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో సో అభివృద్ధి వీళ్ళ ఈ రెండు పార్టీలు కూడా ప్రజలను పట్టించుకోవడం లేదని చెప్పి కూడా ఈ రెండు కూడా అవినీతి పార్టీలు అని చెప్పి ఇటు బీజేపీ పార్టీ విమర్శించే అవకాశం కనిపిస్తా ఉంది. ఏదైతే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే వచ్చే ఎన్నికల్లో బీజేపీ గెలవాలంటే ఖచ్చితంగా ఈసారి జూబ్లీ హిల్స్ లో ఏదైతే బై ఎలక్షన్ లో గెలిస్తేనే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీ ఇక్కడ గెలుస్తుంది, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీ వస్తుంది కాబట్టి బీజేపీకి పట్టం కట్టాలని ఆ పార్టీ నేతలు ఖచ్చితంగా ప్రచారం చేసే అవకాశం కనిపిస్తోంది. త్రిముఖ పోరు ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే అంతా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ప్రారంభమైంది. ఒకవైపు నామినేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది.
Thank you Raju. Jubilee Hills ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత భారీ మెజార్టీతో గెలుస్తారని ఎమ్మెల్సీ రవీందర్రావు ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అంటున్న ఎమ్మెల్సీ రవీందర్రావుతో మా ప్రతినిధి సైదులు ఫేస్ టు ఫేస్ చూద్దాం.
జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం మరి కాసేపట్లో రెహమత్ నగర్ డివిజన్లో ప్రారంభం కానుంది. Rehmat Nagar division incharge MLC Tekkelapalli Ravinder Rao గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్, సభ ఏ విధంగా ఉండబోతుంది, ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, అసలు ఎంతమంది వస్తారు, సభ సంకేతం ఏమి ఇవ్వబోతున్నారు ఇక్కడ నుంచి?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని బూత్ కమిటీ సభ్యుల సమావేశం ఇది. బూత్ కమిటీ కన్వీనర్లు మరియు బూత్ కమిటీ సభ్యులు దాదాపుగా 4000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇతర ముఖ్య నేతలందరూ కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. ఈ ఎన్నికల తీరు, ఎన్నికల్లో మనం గెలవాల్సిన ప్రాధాన్యత అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో వివరిస్తారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, వారు ఇచ్చిన హామీలేంది, 2 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం పనిచేసిన తీరునైతేంది, ఖచ్చితంగా ఎలా ఎన్నికల్లో ఎండగట్టాలి, ప్రజాక్షేత్రంలో ఏ రకంగా మరి బీఆర్ఎస్ పార్టీ వాయిస్ వినిపించాలి. ఒక పక్కన పూర్తి స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఉంది. ఈ వ్యతిరేకతని ప్రజాక్షేత్రంలో ఎన్నికల రూపంలో మరి ఎట్లా తీసుకెళ్లాలి, దాన్ని ఓట్లుగా ఏ రకంగా కన్వర్ట్ చేయాలనే ఒక దశ దిశని ఈ బూత్ కమిటీ సభ్యులకి ఆ అధినాయకత్వం ఇచ్చే అవకాశం ఉంది.
కాంగ్రెస్ పార్టీ మేము ఈ 22 నెలల్లో ఎంతో అభివృద్ధి చేశాము, మాకే ఓటేయండి, మేము గెలుస్తున్నాము, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీ కోల్పోతుందని చెప్పేసి కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
వారు అదే మాట్లాడతారు కదా, బీఆర్ఎస్ గెలుస్తుందని మాట్లాడరు కదా. మేమే గెలుస్తామంటాం, వారే గెలుస్తారంటే ఎన్నిక వచ్చిందనేది ఎవరు గెలుస్తారో తెలుద్దామని కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు పోటీ చేసే ప్రతి ఒక్కరు కూడా మేము గెలుస్తామని పోటీ చేస్తారు. కనుక ఏం చేశారనేది కూడా చెప్పాలి కదా. యావత్ తెలంగాణ ప్రశ్నిస్తుంది, మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏమైనాయని, తులం బంగారం ఏమైనాయని, మహాలక్ష్మి ఏమైందనని, విద్యార్థినులకు స్కూటీలు ఏమైనాయని, విద్యార్థుల కార్డు ఏమైందనని, మీ హాస్పిటల్ దుస్థితి ఏందనని, మీ స్థానిక ఎన్నికలు బెడక 2 ఏళ్ల నుంచి ఎందుకు వాయిదా ఇస్తున్నారని, ఈ దోమల బెడద ఏందనని, హాస్టల్ ఉన్న దౌర్భాగ్యం ఏందనేది అడుగుతున్నారు. రుణమాఫీ ఎందుకు పూర్తిగా చేయలేదని అంటున్నారు. మరి రైతు భరోసా ఎందుకు ఎగ్గొట్టారని చెప్పి కూడా అంటున్నారు. వికలాంగులకు పెన్షన్ లేదని అంటున్నారు. రియంబర్స్మెంట్ ఏదని కాలేల వాళ్ళు అడుగుతున్నారు. అనేకమైనటువంటి రకాల వర్గాల ప్రజలు దుమ్మెత్తి పోస్తా అంటే ఇంకా తగుదునమ్మా అని మేమే గెలుస్తామనంటే అది ఖచ్చితంగా హైదరాబాద్లో మీరు ఒక్క ఇల్లు కూడా కట్టలే, చూపించండి ఆడ ఇల్లు కట్టిర్రు, ఇండ్లు బ్రహ్మాండం కడతామన్నారు మొదటి ఫేజ్లోనే, 2 ఏళ్ళు అయింది, కట్టిన ఇల్లు ఎక్కడ, చేసిన గృహప్రవేశం ఎక్కడ, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియదు అనేది కాదు. మీ కళ్ళబొలి మాటలు చెప్పి ఒకసారి అధికారంలోకి వచ్చారు, ఇక అవకాశం ఉండదు కాక ఉండబోదు. kcr గారే రావాలి, kcr గారి పాలనే బాగుంది, తిరిగి తెచ్చుకోవడం కోసం మరి kcr గారికి స్వాగతం చెప్పడం కోసమే ఈ ఎన్నికల్లో గెలుపునిస్తాం. ఈ కాంగ్రెస్ పైన ఉన్న తీవ్రమైన అసంతృప్తిని వెలగక్కడం కోసం ఈ ఎన్నికను మేము వాడుకుంటామని ప్రజలు అంటున్నారు. మా అందరితోటి మేము రోజు వింటున్నాం.
రహమత్ నగర్ డివిజన్ కి ఇన్ఛార్జిగా ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్తారు, ఏంటి ఇక్కడ ఎంత మెజారిటీ తీసుకురాబోతున్నారు, ఇక్కడ ఏ విధంగా ప్లాన్ కూడా ఏ విధంగా ఉండబోతుంది? రహమత్
గత నెల రోజుల నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాం, మాకు అవగాహన వచ్చింది. 90,000 ఓట్లు ఉన్నాయి ఇక్కడ. గతంలో 6,000 పైన మెజార్టీతో గెలిచాం. ఆ మెజార్టీని మించి రహమత్ నగర్లో మెజార్టీని తీసుకొస్తాం. Thank you.
Thank you sir. Yes sir, మరి కాసేపట్లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభం కానుంది. ఈ యొక్క సమావేశానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలందరూ కూడా మరి కాసేపట్లో రహమత్ నగర్ డివిజన్కి రాబోతున్నారు. సో ఈ డివిజన్ సమావేశానికి సంబంధించి ఒక సంకేతం ఇవ్వబోతున్నారు. జూబ్లీ హిల్స్ సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా గెలిచి తీరుతామని బీఆర్ఎస్ పార్టీ ఒక ధీమా మాత్రం వ్యక్తం చేస్తూ ఉంది. ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం గెలుస్తాం, మా అభ్యర్థి మాగంటి సునీత ఖచ్చితంగా ఇక్కడి నుంచి గెలవబోతుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ భరత్తో సైదులు, rajnews, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి.
బీజేపీ ప్రభుత్వంపై ఎంపీ మల్లు రవి ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో దళితులకు రక్షణ లేకుండా పోతోందని ఆయన విమర్శించారు. దళితులు ఉన్నత స్థానంలో ఉండడం బీజేపీ జీర్ణించుకోలేకపోతోందంటున్నారు. అత్యున్నత స్థానంలో ఉన్న ఐపీఎస్, ఐఏఎస్ అధికారులకు రక్షణ లేకుండా పోయిందన్నారు. సీజేఐ గవాయ్పై బూట్లతో దాడి చేయడం అమానుషమని అన్నారు. మోడీ ప్రభుత్వంలో కులం మతాల్లో చిచ్చులు రేపుతున్నారని మండిపడ్డారు.
నిజంగా మీరు దళితుల రక్షణ కోసం పనిచేసే ప్రభుత్వం అయితే అల్లకల్లోలం కావాల్సిన పరిస్థితి. ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద వాదించేటటువంటి లాయర్ బయట కాదు, సుప్రీంకోర్టులో మొత్తం కెమెరాల ముందు ప్రపంచం మొత్తం చూస్తుంటే దాడి చేస్తే ఏం చేశారు అంటే ఎవరికి తెలియదు, ఏం పట్టించుకోవటం లేదు. సూసైడ్ నోటు 3 పేజీలు రాసి సంతకం పెట్టి ఆత్మహత్య చేసుకున్న పోలీస్ ఆఫీసర్ మీద కూడా ఏం పట్టించుకోవటం లేదు. అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి దళితుల పరిస్థితి ఎట్లుంటే ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు ప్రాణం గుప్పెట్ల బతికేటటువంటి పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వంలో వచ్చిందని చెప్పటం నా ముఖ్య ఉద్దేశము. అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ ప్రధానమంత్రి, ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి ప్రధానమంత్రి, అతను హర్యానాలో పనిచేస్తాడు కాబట్టి ముఖ్యమంత్రి. అందరూ బయటకు వచ్చి దీన్ని ఏక ముక్త కంఠంతో మీరు ఖండించి వారి మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే బీజేపీ పార్టీలో ఈ దళితులు ఈ స్థాయిలో పెరిగి మాతో సమానంగా ఐఏఎస్, ఐపీఎస్లు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఇవి కావటానికి మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. నిజంగా.
హైదరాబాద్లోని సైదాబాద్ జువైనల్ హోంలో దారుణం జరిగింది. ఆరుగురు బాలురపై పర్యవేక్షకుడు లైంగిక దాడికి పాల్పడ్డాడు. దసరా సెలవుల్లో ఇంటికొచ్చిన బాలుడు తల్లికి చెప్పడంతో ఈ విషయం కాస్త వెలుగులోకి వచ్చింది. బాలుడి తల్లి ఫిర్యాదు మేరకు సైదాబాద్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ పెద్దంబర్పేటలో దొంగలు బేభత్సం సృష్టించారు. సదాశివ గేటెడ్ కమ్యూనిటీలో దొంగలు రెచ్చిపోయారు. రెండు ఇళ్లలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. 5 కేజీల వెండి సామాగ్రి, 35 గ్రాముల బంగారం, 60,000 నగదు, విలువైన చీరలు అపహరణకు గురయ్యాయి. చోరీ దృశ్యాలన్నీ కూడా సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానం విస్తరణ పనుల్లో భాగంగా పురాతనాలయమైన శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవాలయంలో దర్శనాలు చేసుకున్న భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు భీమేశ్వర స్వామి వారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. భీమన్నను దర్శించుకోవడం సంతోషంగా ఉందని భక్తులు తెలిపారు.
మొట్టమొదటిసారిగా ఇక్కడ వేములవాడలో అభివృద్ధి జరుగుతుందని విని చాలా సంతోషపడ్డాము. ఇక్కడ మెయిన్ ఆలయంలో అభివృద్ధి జరుగుతున్నందువల్ల ఇక్కడ భీమేశ్వర ఆలయం వచ్చి మేము దర్శనం చేసుకోవడం జరిగింది. మా దర్శనానికి ఇక్కడ టెంపుల్ సిబ్బంది కానీ అందరూ ప్రీస్టులు కానీ ఎంతో హెల్ప్ చేశారు. మాకు మంచి దర్శనం జరిగింది. I know it's a inconvenience during the temple development. I think we should all cooperate అనేది నా ఉద్దేశం అండి. Thank you.
ప్రతి సంవత్సరం కూడా ఏది ఎప్పుడు మనసులో అనుకుంటే అప్పుడు వేములవాడ రాజాన్ని ఫస్ట్ దర్శనం చేసుకోవాలని మేము మా కుటుంబం అంతా తాతల మా పెద్ద తాతల నుండి కూడా రావడం జరుగుతుంది. కానీ దీన్ని అభివృద్ధి అంటేనే మేము అనుకున్నాం. చాలా రోజులను కూడా మేము మా పెద్దలు చెప్తుండే చాలా ఇది టైటు అప్పుడు పురాతనంగా ఎప్పుడో ఆ కాకతీయుల అప్పుడు కట్టిన ఇప్పుడు ఆ గుడి కాబట్టి దీన్ని కొద్దిగా ఇంకా డెవలప్ చేసి ముందు రాజరాజేశ్వర స్వామి ఇక్కడే కాబట్టి ఏది ఏమైనా కూడా అభివృద్ధి కొరకు ఎవరైనా అందరూ కూడా సహకరించాలని మనందరం భక్తులు ఇక్కడికి వచ్చిందంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవుని దగ్గరకు వచ్చిన అనుకొని మనసులో అనుకొని మనం తృప్తి పడితే చాలు. కానీ అభివృద్ధి మాత్రం చెందాలి. దీనికి ఎవ్వరు కూడా మనం ఆబ్జెక్షన్ చేయకుండా, వ్యతిరేకత చేయకుండా మన రాష్ట్ర ప్రజలైనా దీనికి అందరం సహకరిస్తే బాగుంటుందని, మీ సహకారాలు ఉండాలి, ఆ దేవుని ఆశీస్సులు కూడా మన అందరిపైన ఉంటాయని కూడా అభివృద్ధిని ఎవరు అడ్డుకోవద్దని మీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
వేములవాడలో ఫస్ట్ గుడి కంటే ఇది ముందు. దీనికి వస్తే ఇక్కడ మంచి ప్రశాంతత ఉంటుంది, చాలా బాగున్నది. ఆ గుడి టెంపుల్ అవుతుంది కాబట్టి దానికన్నా ముందు ఇక్కడికి అవుతుంది కాబట్టి ఇక్కడ ప్రశాంతత బాగానే ఉంటుంది. అది అయ్యేదాకా ఇక్కడికి వచ్చి భక్తులు మంచిగా దర్శనం చేసుకొని పోవాలని ఆ యొక్క విజ్ఞప్తి.
గుడి నిర్మాణం అవుతుంది కాబట్టి వేములవాడలో ఇక్కడ భీమేశ్వర ఆలయంలో కూడా ఏర్పాటు చేశారు అన్నీ. కాబట్టి ఇక్కడ దర్శించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అక్కడ నిర్మాణం అవుతుంది కాబట్టి ఇక్కడ.
బంగారం ధర మరోసారి ఆల్ టైమ్ హైక్ చేరుకుంది. హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం 1,28,110 రూపాయలకు చేరుకుంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ 1,18,630గా ఉంది. వెండి కిలో 1,83,300కు చేరుకుంది. గ్లోబల్ మార్కెట్లో కూడా ఔన్స్ బంగారం $4,000 దాటేసింది. అమెరికాలో షట్డౌన్ కొనసాగుతుండడం, ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇన్వెస్టర్లు తమ నిధుల్ని బంగారం, వెండిపైకి మళ్లించడంతో ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. పెళ్లిళ్ళు, శుభకార్యాలు అనగానే ముందుగా గుర్తొచ్చేది బంగారమే. అంతగా మన సంస్కృతి సాంప్రదాయాలతో ముడిపడిపోయింది లోహం. అంతేకాదు, పెట్టుబడి పెట్టాలనుకునే వారికి పసిడి మంచి సాధనం. పసిడితో పాటు వెండికి కూడా మంచి గిరాకీయే ఉంది. కొద్ది రోజులుగా బంగారం ధర ప్రతిరోజు అడ్డు అదుపు లేకుండా దూసుకెళ్తోంది. దీంతో పసిడి ఆభరణాలు కొనుగోలు చేసేవారికి ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. ఇక బంగారం ధర గతేడాది ఇదే సమయానికి 10 గ్రాములకు గాను 75,000 రూపాయలుంది. ప్రస్తుతం ఏకంగా 1,28,000కు చేరుకుంది. అంటే బంగారం ధర దాదాపు ఏడాది కాలంలో 51,000 రూపాయలు పెరిగింది. దీన్ని బట్టి బంగారం ధర ఎంత వేగంగా దూసుకెళ్లిందో వెళుతోందో అర్థం చేసుకోవచ్చు. సరిగ్గా 5 ఏళ్ల క్రితం బంగారం ధర కేవలం 40,000 వద్ద మాత్రమే ఉండేది. అక్కడి నుంచి రాకెట్ కన్నా వేగంగా దూసుకెళ్తూ 1,28,000 రూపాయలకు చేరుకుంది. ఏపీలోని అన్ని గ్రామాలకు 24 గంటల పాటు విద్యుత్ సరఫరా కోసం భారీ ప్రణాళికను కూటమి ప్రభుత్వం రూపొందించిందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 9,000 కోట్లతో విద్యుత్ పనులు సాగుతున్నాయని చెప్పారు. నెల్లూరు రూరల్లో 50 కోట్లతో విద్యుత్ పనులు పూర్తి కాబోతున్నాయన్నారు. చంద్రన్న విద్యుత్ వెలుగుల పేరుతో లైన్ల ఏర్పాటు పనులు పూర్తి చేశామన్నారు. గ్రామాల్లో కోతలేని నాణ్యమైన సరఫరా కోసం కూటమి ప్రభుత్వం మహత్తర కార్యక్రమం మొదలుపెట్టిందన్నారు. నెల్లూరు రూరల్లో 97% విద్యుత్ పనులు పూర్తయ్యాయన్నారు.
రాష్ట్రంలో ఉన్న కోట్లాది ప్రజలకి కరెంటు కష్టాలు లేకుండా చేసేదానికి నాణ్యమైన కరెంటు, 24 గంటల కరెంటు, 3 ఫేజ్ కరెంటు ఇచ్చేదానికి రాష్ట్రం అంతా కూడా 9,139 కోట్ల రూపాయల వ్యయంతో సాగుతున్న పనులు అత్యంత వేగవంతంగా, శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు 50 కోట్ల రూపాయల వ్యయంతో 18 గ్రామాలు, 3 అర్బన్ డివిజన్లు, సుమారు 80,000 మంది ప్రజలకి మేలు చేసే రీతిలో నాణ్యమైన కరెంటు, 24 గంటల కరెంటు, 3 ఫేజ్ కరెంటు ఆ యొక్క పనులు శరవేగంగా జరగడమే కాకుండా రికార్డు స్థాయిలో ఇప్పటికే 97% పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 97% పనులు పూర్తయినాయి. మరో 10 రోజుల్లో ఆ 3% పనులు కూడా పూర్తి చేసి దానికి చంద్రన్న విద్యుత్ వెలుగులు, చంద్రన్న విద్యుత్ వెలుగులు అన్న పేరుతో ప్రజలకి అంకితం చేస్తాం ఈ నెలాఖరు లోపు అని చెప్పని సవినయంగా మనం చేస్తూ ఉన్నాం. 9,139 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్రంలో సాగుతున్నటువంటి ఈ కరెంటు అభివృద్ధి పనులు, నాణ్యమైన కరెంటు, 24 గంటల కరెంటు, 3 ఫేజ్ కరెంటు కోట్లాది మంది ప్రజలకు అందించేందుకు సాగుతున్నటువంటి ఈ పనులు విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారి పర్యవేక్షణలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు చురుగ్గా పాల్గొంటూ అధికారులను సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఇబ్బందులు లేకుండా చేస్తూ రాష్ట్రం అంతా కూడా శరవేగంగా సాగుతూ ఉన్నాయి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, యువనేత నారా లోకేష్ గారు రాష్ట్రంలో కరెంటు కష్టాలు లేకుండా చేసేదానికి 3 ఫేజ్ కరెంటు, 24 గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు అందించేదానికి ముఖ్యంగా మారుమూల గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సైతం ఈ యొక్క కరెంటు సేవలు అందించేదానికి సాగుతున్నటువంటి 9,139 కోట్ల రూపాయల పనులు వీరందరూ కూడా సమన్వయం చేసుకుంటూ దాన్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. అందుకే ఈ యొక్క కార్యక్రమానికి ఇది మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం, కోట్లాది మంది ప్రజలకి మేలు చేసే కార్యక్రమం. 9,139 కోట్ల రూపాయల వ్యయంతో 24 గంటల కరెంటు, 3 ఫేజ్ కరెంటు, నాణ్యమైన కరెంటు అందించే ఈ మహత్తర కార్యక్రమానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు అన్న పేరుతో ప్రజలకి ఈ నెలాఖరులో అంకితం చేస్తామని, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని పరుగులు పెట్టిస్తూ రాష్ట్రం అంతా కూడా సమన్వయం చేస్తూ ఎప్పటికప్పుడు ఈ పనులు వేగవంతం చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన, రాష్ట్ర ప్రజల పక్షాన ప్రత్యేకంగా chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ, అక్షరాల 9,139 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్రం అంతా సాగుతున్న పనులు ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 97%, ఇప్పటికే 97% రికార్డు స్థాయిలో పూర్తి చేసిన దానికి అధికారులకి, స్థానిక నాయకులకి, ప్రత్యేక కాంట్రాక్టర్లకి, సబ్ కాంట్రాక్టర్లకి, సహకరించిన ప్రజలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. చంద్రన్న విద్యుత్ వెలుగుల పేరుతో ఈ నెలాఖరులోపు దీన్ని ప్రజలకి అంకితం చేస్తాం.